కాకినాడ నుండి వెంకట్ గారు ఉన్నారు. Sir, we request you to kindly share your experience అండి.
Yes madam. Sir, గురువు గారికి నమస్కారాలండి. యోగా సభ్యులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నామండి. యాక్చువల్గా నా పేరు వెంకట్ అండి, కాకినాడ. ఆ, నన్ను ఝాన్సీ లక్ష్మి గారు, మా పెద్దమ్మ గారు జాయిన్ చేశారు. యాక్చువల్గా నేను ఈ యోగా క్లాస్లో జాయిన్ అయ్యి వన్ మంత్ అయ్యిందండి. ఈ నేను ఆ, కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాడిని యాక్చువల్గా. ఈ ఆల్రెడీ మా మిస్సెస్ సౌజన్య ఆల్రెడీ జాయిన్ అయ్యి టూ మంత్స్ అయిందండి యాక్చువల్గా. నేను కానీ ఈ ఫైవ్ ఓ క్లాక్కి లేవడం ఆ, కష్టం అవుతుందేమో, నేను చేయలేనేమో, ఎందుకంటే నేను నైట్ పడుకునేపాటికే చాలా లేట్ అవుతుంది, మార్నింగ్ లేవలేనేమో అని చెప్పి టెన్ డేస్ ప్రాక్టీస్ చేశానండి మార్నింగ్ యాక్చువల్గా లేవడం కోసం. చేసి తన క్లాసెస్ని కూడా అబ్జర్వ్ చేసే చేసేవాడిని. లేదు అంటే ఆ పొద్దునే లేవడం అనేది ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం క్లాస్లో జాయిన్ అవ్వాలని చెప్పి ఫస్ట్ నుంచి జాయిన్ అయ్యాను. టిల్ now నేను ఎవ్రీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి క్లాస్కి జాయిన్ అవ్వడం జరుగుతుందండి. యాక్చువల్గా నేను స్కాపులా పెయిన్ తోటి, బ్యాక్ పెయిన్ తోటి నేను చాలా సఫర్ అయ్యేవాడిని అండి. యాక్చువల్గా నాకు ఆ పెయిన్ వల్ల స్లీప్ డిజార్డర్ డిజార్డర్ కూడా ఉండేది. యాక్చువల్గా స్లీప్ సరిగా నిద్రపోయే పోలేకపోయేవాడిని. దాంతో నేను డైలీ చేసే వర్క్ పైన ఆ ప్రభావం అనేది చాలా చూపించేది. ఆ, అంటే మార్నింగ్ ఫస్ట్ అవర్ నుంచి నేను యాక్టివ్గా, ప్రో యాక్టివ్గా నేను బాగా వర్క్ చేయలేకపోయేవాడిని. డ్రౌజినెస్ తోటి, ఆ లేజినెస్ తోటి ఉండేవాడిని. కానీ ఆ దాంతో నా వర్క్ చాలా డిస్టర్బ్ అయ్యేది. సో నేను చాలా మా మెడికల్గా కూడా కొన్ని తీసుకోవడం జరిగిందండి. కానీ అది పర్మనెంట్గా నాకు క్యూర్ అనేది జరగలేదు. సో ఎప్పుడైతే నేను జాయిన్ అయ్యి వన్ మంత్ నుండి యోగా ప్రాక్టీస్ అనేది చేయడం జరిగిందో అప్పటి నుంచి నాకు ఇప్పుడు చాలా వరకు నైంటీ పర్సెంట్ నాకు ఆ పెయిన్ అనేది కంట్రోల్ అవడంతో పాటు నిద్ర కూడా చాలా బాగా టెన్ ఓ క్లాక్కి మంచిగా నిద్ర పట్టడం, ఫైవ్ ఓ క్లాక్కి కంపల్సరిగా లేవాలి, యోగాలోకి వెళ్ళాలి, క్లాస్లో జా అటెండ్ అవ్వాలి అనేది ఆ ఇంటెన్షన్ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే because మనం ఆ వన్ అవర్ టైం ఏదైతే వెచ్చిస్తున్నామో డే అంతా కూడా మనం చాలా యాక్టివ్గా మన మన వర్క్ చేసే అవుట్పుట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. యాక్చువల్గా వన్ అవర్ మనం టైం స్పెండ్ చేసినందుకు గాను ఫర్ ఎగ్జాంపుల్ ఎయిట్ అవర్స్ చేసే వరకు టెన్ టెన్ అవర్స్ చేసే వరకు ఎయిట్ అవర్స్లో చేయగలుగుతున్నాం. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరిగినాయి, వర్క్ పైన శ్రద్ధ పెరిగింది. ఎట్ the same time మన ఎనర్జీ లెవెల్స్ అయితే సూపర్ బండి అమోఘంగా పెరిగినాయి యాక్చువల్గా. This is యాక్చువల్గా ఈ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో వన్ మంత్లో నాకు కలిగిన అనుభూతి అండి యాక్చువల్గా.
అలాగే మనం ఆ చాలా వండర్ఫుల్ గా ఉంది. టైం టు టైం క్లాస్ కి అటెండ్ అవ్వడం కూడా జరుగుతుందండి. ఆ ఆ క్లాస్ కి అటెండ్ అవ్వలేకపోతే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఆకలేస్తే మనం ఎంత బాగా ఆకలేస్తే ఫుడ్ అవైలబుల్ గా లేకపోతే ఎంత అయితే మనం అనుభూతిని ఫీల్ అవుతామో, క్లాస్ కి అటెండ్ అవ్వలేకపోతే కూడా అంతే కోల్ ఏదో కోల్పోయినట్టుగా మనం ఫీల్ అవుతున్నాము యాక్చువల్గా. సో అది చాలా నాకు హ్యాపీగా అనిపించింది. అలాగే గురువు గారి గురించి కూడా క్లుప్తంగా రెండు మాట్లాడండి. మనం యోగా యూట్యూబ్ ఈ సామాజిక మాధ్యమాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత యోగా అని ఫోర్ లెటర్స్ మనం టైప్ చేస్తే చాలా వీడియోస్, వేల కొద్ది వీడియోస్ మనకి అందుబాటులోకి వస్తాయండి. కానీ గురువు గారి ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరికి వన్ అండ్ వన్ ఇంటరాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకుని ఆయన మనం ఒకవేళ మన పర్సనల్ గా మాట్లాడాలన్న క్లా వారికి కాల్ చేసినట్లయితే శ్రద్ధగా ఆ కాల్ని అటెండ్ అయ్యి అటెండ్ అయ్యి వాళ్ళ ఆ సమస్యని ఆయన దృష్టిలో పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ వన్ వీక్ లో దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ని ఆయన డిజైన్ చేయడం జరుగుతుందండి యాక్చువల్గా. అది నేను చాలా అబ్జర్వ్ చేశాను. దానివల్ల కూడా అందరూ కూడా చాలా బెనిఫిట్ పొందడం జరుగుతుందండి. అలాగే నడుము నొప్పి, సయాటికా, మైగ్రేన్, జీర్ణక్రియ, ఈ స్పాండిలైటిస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఏంటంటే చాలా మనకి కామన్ డిసీజెస్ చాలా ఉన్నాయండి యాక్చువల్గా. వీటన్నిటికీ కూడా ఆయన కామన్ గా చక్కగా అందరికీ ఆ అందరినీ దృష్టిలో పెట్టుకుని అద్భుతమైనటువంటి యోగాసనాల్ని ఈ మెడిటేషన్ తో మెడిటేషన్ తోటి ప్రాణాయామాలతోటి అనుసంధానం చేసి ప్రతి ఒక్కరికి వారి యొక్క లిమిటేషన్స్ తెలియజేస్తూ క్లాసెస్ ఏదైతే కండక్ట్ చేస్తారో అది ఏదైతే ఉందో యో మనకి యూట్యూబ్లోనూ వాటిల్లోనూ దొరకదండి యాక్చువల్గా. Personalized concentration is most important అండి. అదే అది ఆ ప్రత్యేకత అనేది గురువు గారికి మాత్రమే సాధ్యమవుతుందండి యాక్చువల్గా. అంతమందిని మానిటర్ చేయడం, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, లిమిటేషన్స్ అంటే ఇందా చాలా మంది మాట్లాడారు. ఆ ఏజ్ ఏదైతే ఉందో ఏజ్కి తగ్గట్టుగా ఎంతవరకు అయితే స్ట్రెచ్ చేయాలి, ఎలా స్ట్రెచ్ చేయాలి, లిమిటేషన్స్ తెలియజెప్పడం, ఇవన్నీ కూడా వండర్ఫుల్ అండి యాక్చువల్గా. కాబట్టి మనందరికీ అందుబాటులో ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని యోగా భారత్ ఫౌండేషన్ ఏదైతే ఉందో అందరూ జాయిన్ అయ్యి ఆ బెనిఫిట్స్, అద్భుతమైన బెనిఫిట్స్ ప్రతి ఒక్కరూ పొందగలుగుతారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అలాగే మన చుట్టుపక్కల వారికి, మన వారికి, మనకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా మనం చెప్పినట్లయితే వాళ్ళకు కూడా మనం చాలా హెల్ప్ చేసినట్లు అవుతాం. నేను కూడా చాలా మందికి చెప్పానండి యాక్చువల్గా. ఈ అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలండి. ప్రత్యేకంగా ఝాన్సీ లక్ష్మి గారికి, మా పెద్దమ్మ గారు, ఎవరైతే మనల్ని స్పాన్సర్ చేస్తారో వాళ్ళకి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలండి. ఎందుకంటే వాళ్ళు స్పా మనకి చెప్పబట్టే, మనం జాయిన్ అవ్వబట్టే మనకి రిజల్ట్ అనేది మనం ఈరోజు పొందగలిగాం కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. అందరికీ నమస్కారం.
Thank you, sir.
ధన్యవాదాలు.
Very good experience you have shared.
Sir. Yes.
Next we'll request Kalyan.